Hello friends, ఈరోజు మీ ముందుకు ఒక మంచి peaceful ఎంటర్టైన్మెంట్ ప్లేస్ చూపించబోతున్నాను. అదేనండి మన భీమవరంలో వీరమ్మ పార్క్. ఇప్పుడు ఎంత డెవలప్ అయ్యిందో చూద్దాం రండి. తప్పకుండా అందరూ చూడండి. ఇదివరకు ఉన్న వీరం పార్క్ కన్నా ఇప్పుడు ఎంతో డెవలప్ చేశారండి. మనకు నిజంగా కళ్ళు చెదిరేలాగా చేశారండి. ఆ లైటింగ్స్ కానీ, పిల్లలు ఆడుకోవడానికి కానీ, ఒక వాకింగ్ కానీ, అటు వాటర్ ఉందండి, చాలా బాగుందండి. బ్రిడ్జ్ మీద వాటర్ కానీ, అక్కడ ఉన్న బాతులు కానీ, అబ్బబ్బా ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదండి. నేనైతే నా ఫ్యామిలీ మేము చాలా ఎంజాయ్ చేసాము. పిల్లలు ఫ్యామిలీస్ అసలు ఎలా వస్తున్నారంటే ఇంకా చెప్పలేము మాటలతో అయితే. ఇప్పుడు మీరు కూడా చూసేద్దరు కానీ రండి. ఇప్పుడైతే నేను బయట ఉన్న మొత్తం చూపిస్తున్నానండి. మంచి ఆర్చి అంతా బాగా ఇచ్చారు. చాలా అంటే చాలా ఎంట్రన్సే మనకి బాగుంది. చూడండి, municipal park Veeramma park pond దగ్గరండి. బయట దీని పక్కన శివాలయం కూడా ఉంది. చక్కగా వచ్చిన వాళ్ళు దర్శనం కూడా చేసుకోవచ్చు. Let's start. ఇప్పుడు నేనైతే లోపలికి వెళ్తున్నామండి. ఇది ఎంట్రన్స్ గేటు. ఈ ఎంట్రన్స్ గేటు రాగానే మనకి రైట్ సైడు మంచి పూలు లాంటిది ఇచ్చారండి. చాలా బాగుంది. మంచి మంచి రాళ్లతోని చేశారు. అసలు వాటర్ కూడా చాలా బాగా వస్తుంది. లెఫ్ట్ వచ్చేపాటికి గేమ్స్ టైపు. ఆ తర్వాత మళ్ళీ కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత రైట్ సైడు మనకి జిమ్ టైపు కానీ ఎక్సర్సైజ్లు కానీ ఉంటాయండి. ఇదంతా బాగా డెవలప్ చేశారండి. చాలా బాగుంది. ఎంట్రన్స్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇటువైపుకి వెళ్తే మాత్రం మనకి జిమ్ లాంటివి ఏమైనా చేసుకోవడానికి, జిమ్ అంటే ఎక్సర్సైజులు అలాంటివి, మనకి టీ పాయింట్, రెస్ట్ రూమ్స్ అన్నీ అటువైపు ఉన్నాయని చూపిస్తుంది. చిన్న బోర్డు కూడా పెట్టారు చూడండి. వాటర్, గ్రీనరీ, అసలు ఎంత peaceful గా ఉందంటే ఈవినింగ్ వెళ్తే మంచి ఈ సమ్మర్లోని చల్లటి గాలి, అసలు ఆ peaceful వాతావరణం ఫైవ్ థర్టీ సిక్స్ టైంలో ఉందండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇదిగోండి, వాకింగ్ చేసేవాళ్ళు కూడా ఎంచక్కగా హ్యాపీగా ఈ చల్లగాలిని ఆస్వాదిస్తున్నారు. అటు చూస్తే బ్రిడ్జ్ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. చక్కగా ఇటు కూర్చోవడానికి సిట్టింగ్ కానీ చాలా బాగుందండి. సరే ముందుకు వెళ్దాం, ఇంకేమేమి ఉన్నాయో లోపల చూద్దాం.
చూసారా సైడ్ అంతా ఆ వాటరు, అక్కడ బ్రిడ్జ్ ఉంది. తర్వాత ఈ సైడ్ ఆ కింద కూర్చోడానికి ఆ చల్లదనం కానీ అందులో ఆస్వాదించడానికి కానీ ఆ మొక్కలు అవన్నిటికీ చిన్న చిన్న బల్లలు లాంటివి వేసారండి. చాలా బాగుంది. ఇటువైపు వచ్చే పిల్లల గేమ్స్, ఇటు వచ్చేపాటికి సిట్టింగ్ కూడా పెట్టారండి. బా మన దేశభక్తి కోసం చూసారండి. ఏనుగు బొమ్మలు, పిల్లలు జారుడు బల్లలు, ఆ వాటర్లో చేపలు ఉన్నాయండి. భలే ఉన్నాయండి. అసలు ఎన్ని చేపలు ఎన్ని బాతులు మేము చూసాము. చూడండి పులులు. మేమైతే వాకింగ్ కూడా రెండు మూడు రౌండ్లు అలాగ తిరిగేసామండి. ఇంచుమించు చుట్టూ రౌండ్ అయితే వన్ కిలోమీటర్ల దాకా అనిపించింది. అంత పెద్ద పార్కులో ఉందండి. చాలా బాగా డెవలప్ చేశారు. డాల్ఫిన్ చూసారా ఎంత బాగుందో. అసలు ఈ సమ్మర్కి కంపల్సరీ భీమవరంలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వస్తారు. కానీ ఇంకెవరైనా రావాలనుకున్నా చాలా బాగుందండి. ఫోటోషూట్స్ కూడా చాలా బాగుంటుంది. మరి పర్మిషన్ ఉందో లేదో నాకైతే తెలీదు. ఫోటోషూట్ చేసే వాళ్ళకి వాటర్ కానీ, బ్రిడ్జ్ కానీ, మంచి కలర్ఫుల్ మొక్కలు కానీ అసలు చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చిందండి. ఇదివరకు ఇంత లేదు, ఇప్పుడు చాలా బాగా చేశారు. ఇప్పుడు మనం బ్రిడ్జ్ వైపు వెళ్దాం, చూద్దాం అసలు బ్రిడ్జ్ ఎలా ఉంది అనేది. దీనికి రెండు స్టెప్స్ కూడా ఇచ్చారు. మా పిల్లలైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ nature ని మాత్రం బాగా ఎంజాయ్ చేశారండి. ఆ వాటర్లో చేపలు భలే పైకి కనిపిస్తున్నాయండి. ఆ మధ్యలో కూడా శివుడు, శివయ్య విగ్రహం ఉంది. కాకపోతే నాకైతే అక్కడ నుంచుంటే భయమేసింది. మా పిల్లలు మాత్రం ధైర్యంగా ఉన్నారు. నేను ఎక్కువ వీడియో తీసినంతసేపు అనుకున్నాను ఆ పక్కన నుంచి ఉంటే వాటర్లో ఫోన్ పడిపోతుందేమో అని భయపడ్డాను. కానీ ఏమీ భయం లేదండి. మా పిల్లలైతే చాలా ధైర్యంగా తీసేశారు. చూడండి బాతు భలే క్యూట్గా ఉన్నాయి కదండి. నాకైతే పిచ్చ పిచ్చగా భయం వేసింది అక్కడ నుంచోడానికి. వెంటనే వచ్చేసాను. ఇది ఎంట్రన్స్లో రెండు ఫోటో అండి. మా పిల్లలు జారుడు ఆడింది పాప.
బయట ఇవి రంగుల రాట్నంలా కూడా ఉందండి. ఇంతే ఫ్రెండ్స్, మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. మీరు కూడా ఎంజాయ్ చేయాలని మీకు చాలా వరకు చూపించాను. మీరు కూడా బాగా వచ్చి ఎంజాయ్ చేయండి. మరిన్ని విషయాలకి మళ్ళీ నా ఛానల్ని వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Tata friends, bye.